బావా.
ఏందమ్మా, మళ్ళీ వచ్చినవేందే?
బావా.
గట్టిగా.
బావా.
ఆ,
ఏం చేస్తాను?
ఆడుకుంటానా?
ఆడకున్న చాలు కానీ నేను నా పిల్లలు హైదరాబాద్ పోతాం, ఒక 10,000 ఇవ్వవా?
ఉమ్.
What?
నా దగ్గర లేవు పైసలు.
ఇయ్యాల్సిందే, మేము పోవాల్సిందే.
సరే, నేను కూడా ఒక గేమ్ ఆడతా. నువ్వు గెలిస్తే ఊరికి పో, పైసలు ఇస్తా.
ఓకే.
ఆ? ఎంత ఉన్నాయి తెచ్చుకోపో. నీ దగ్గర ఎంత ఉన్నాయి?
నా దగ్గర 2,000 ఉన్నాయి.
తెచ్చుకోపో. నువ్వు గెలిచినావు అనుకో, పందెం గెలిచినావు అనుకో, నీకు 2000 ఇస్తా.
2,000? 10,000 ఇవ్వాలి.
10,000 ఇస్తా.
ఓకే.
పైసలు ఏవి? ఎంత అవి?
2,000.
పెట్టిడా.
ఫస్ట్ 500 పెడతా.
పెట్టిడ పెట్టు. నేను ఏదంటే నువ్వు గదే అనాలి, ఓకేనా?
Okay.
Bus.
Bus.
Steering.
Steering.
బస్సుకి ఎన్ని చక్రాలు ఉంటాయి?
6. ఎందుకు?
ముహూర్తం బోని. నేను ఏమన్నా? బస్సుకి ఎన్ని చక్రాలు ఉంటాయి అన్న, నువ్వు కూడా గదే అనాలి. నేను ఏదంటే నువ్వు గదే అనాలి.
ఓకే.
పెట్టు.
నువ్వు ఈసారి నేనే గెలుస్తా.
రెడా?
రెడీ.
బస్సు.
బస్సు.
స్టీరింగ్.
ఆ స్టీరింగ్.
ఆరు చక్రాలు.
6 చక్రాలు.
ఆరు ఉండయి.
6 ఉంటాయి.
నేను ఏదంటే గదే అనాలని చెప్పిన, విన్నావా?
బావా. ఓకే, ఇప్పుడు కరెక్ట్.
ఓకే.
నీ దగ్గర 10,000 దొబ్బుతా చూడు.
డన్. పెట్టాడ పెట్టు.
డన్. బంగారు తల్లి.
రెడా?
Ready.
Bus.
Bus.
Steering.
Steering.
ఆరు చక్రాలు.
6 చక్రాలు.
బరాబరు ఉండయి.
బరాబర్ ఉండయి.
నిజంగానేనా అది?
నిజంగానే.
నిజంగానే అన్నావు మళ్ళీ.
బావా.
ఇంకెన్నున్నాయి?
Last one.
ఇక్కడ పెట్టు.
బావా.
పెట్టు పెట్టు. ఇప్పుడు ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఓకేనా అన్న?
అబ్బా.
ఏపో, ఏ ఊరు లేదు, ఏం లేదు పో.
1 మంత్ నీ జేబు నుంచి నొక్కేసిన డబ్బులు అవి.
నా కదా పో.
1 మంత్ నుంచి జాబ్ చేసుకుంటే విత్ ఇన్ 1 సెకండ్లో ఒక కార్ చేసుకున్నావు.
నేను ఇప్పుడు గెలిచిన పైసలు నాకు వచ్చినాయి. నువ్వు ఊరికి పోలేదు, నీకు పైసలు ఇచ్చలేదు, ఎబో.
దీని రివెంజ్ రేపు చూసుకుంటా.
చూసుకోపా, ఎబో. ఓ వచ్చింది, పైసలు కావాలా బావా అనుకుంటా. మొత్తం 2000 రూపాయలు మిగిలినాయి మనకు.
బావా.
ఏంది మళ్ళీ వచ్చినా ఏంది?
మంచినీళ్ళు.
నేను అడగలే కదా.
తాగు ప్రేమ.
అబ్బో.
సరే కానీ నిన్న 2000 నాయనాకి ఇవ్వు.
నేను గెలుచుకున్నాను, నీకెందుకు ఇస్తా?
సరే, ఇప్పుడు ఏమన్నా పందెం కట్టు. 2000కు 2000, 4000 ఇవ్వాలి. నేను టూర్కి పోవడానికి 10,000 ఇవ్వాలి.
పన్నెండు రెడీ?
పక్కా ఈసారి పర్ఫెక్ట్గా గెలుస్తా.
కూర్చో. నేను ఏం చెప్తే కదా రాయాలి, పట్టుకో.
ఓకే.
రాయ్.
చెప్పు.
రాముడు.
రాముడు.
బండి ఎక్కి.
బండి ఎక్కి.
అనేను అనేను.
ఆ?
అనేను.
అది ఎట్లా రాస్తారు?
ఓడిపోయినట్టుగా.
సరే సరే, ఇంకొకసారి చెప్పు.
ఆ నేను.
ఇంకొకటి చెప్పు.
ఇంకోటా? సరే, ఈ బుక్కి నేను ఒక పేరు చెప్తా. ఆ?
సరే చెప్పు.
అది పండు అయిందనుకో ఈ పక్కన, కలర్ అయిందనుకో ఆ పక్క పో.
ఓకే.
ఓకేనా?
ఓకే.
నిల్చో. ఆరెంజ్.
పండు కలర్ ఒకటే కదా.
అటు పక్క పోతావా, ఇటు పక్క పోతావా?
ఆరెంజ్ పండు కలర్ రెండు ఒకటే కదా, ఎటు పోవాలి నేను?
ఎటు పోలేదా? ఓడిపోయినట్టే కదా.
ఈ ఫింగర్ క్వశ్చన్స్ ఏం ఆడుకున్నావు కదా, ఫైనల్ టచ్ నీకు ఇస్తావు. ఆడోళ్ళంటే అంత ఈజీ అనుకున్నావు కదా. చెప్తా చెప్తా చెప్తా, ఏం ఆలోచించాలో ఏదో ఒకటి చేయాలి.